అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా ఏడు ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఫస్ట్ అయితే నా ఏడు ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుం, జుమ్మా ముబారక్. ఎసదనా భోజనాలైనా మనం కూడా వచ్చినాం, నమాజ్ చదువుకున్నాం, భోజనం చేసినాం. బట్ స్క్రీన్ చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Maruti Omni model two thousand eight. Second car వచ్చేసి Maruti Swift Dzire Z D I top model two thousand eight. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా. తక్కువ రేట్లో ఉన్నాయి చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి Maruti Omni M P F I model two thousand eight, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఫైవ్ సీటర్, నాలుగు నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా. బట్ పోతే engine good condition, M P F I engine, eighty six thousand five hundred kilometers reading తిరిగింది, ఓకేనా. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, గుడ్ ఇంజన్, గుడ్ సస్పెన్షన్. ఇది ఎంపీఎఫ్ఐ ఇంజన్, నాలుగు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి, సెకండ్ ఓనర్, ఓకేనా. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, ఫైవ్ సీటర్, బట్ నాలుగు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో అయితే యాక్చువల్లీ ఎయిటీ ఫైవ్ అన్నారు, ఫైనల్గా ఎయిటీ అన్నారు. Final to final seventy five thousand, డెబ్బై ఐదు వేలు ఫైనల్ ప్రైస్ అంటున్నారు. చాలా తక్కువ రేట్లో ఉంది. నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, న్యూ లెదర్ సీటింగ్ ఉంది, ఫైవ్ సీటర్, బట్ పోతే M P F I engine, eighty six thousand మాత్రమే తిరిగింది, లెస్ డ్రైవెన్, ఓకేనా. లొకేషన్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ యాదాద్రి భువనగిరి నుండి అన్న మనకు Maruti Swift Dzire Z D I model two thousand eight top model, diesel variant, two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది, second owner, total company paint, non accident, ఓకేనా. లోపల ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు, ఓకేనా. Maruti Swift Z Z D I top model, air bags ఉన్నాయి రెండు, అలాయ్ వీల్స్ ఉన్నాయి, సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది, second owner, total company paint, hundred percent non accident, location Bhuvanagiri. దీని ప్రైస్ వచ్చేసి అన్న వన్ ఎయిటీ ఫైవ్ అన్నారు, ఫైనల్గా వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు. మనమైతే దీని ప్రైస్ వచ్చేసి one lakh sixty three thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియేషన్ చెప్పినాం, డన్. ఒక లక్ష అరవై మూడు వేల ఐదు వందల్లో కొంచెం తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూస్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మెడికల్ కోసం అందిద్దాం. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే ఎంజాయ్. రైట్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే.